హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు సోమవారం కదా ఫ్రెండ్స్, అందుకే శివయ్యకి ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. ఇంకా పూజలోకి వెళ్ళిపోదామా?
మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. కరుణించే మనసున్న ఓ ఈశ్వరా, కరుణించే మనసున్న ఓ ఈశ్వరా, కలకాలం కొలిచెదము నాట్యరూపుడా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. అధికమైన కన్నులున్న నయనధారుడా, మమ్మో కంటను కనిపెట్టర త్రినేత్రుడా. అధికమైన కన్నులున్న నయనధారుడా, మమ్మో కంటను కనిపెట్టర త్రినేత్రుడా. పాపమంత తొలచి పుణ్యమెంత పెంచి, పాపమంత తొలచి పుణ్యమెంత పెంచి, మా తోడుగా ఉండిపో జగదీశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా. రుద్రరూపమే దాల్చిన ఉగ్రరూపుడా, శాంతముతో మా మొరలను వినుము ఈశ్వరా. జగములన్నీ నడిపించే జంగమేశ్వరా, జగములన్నీ నడిపించే జంగమేశ్వరా, మా బ్రతుకులే నడిపించర నీ వైపునా. మంగళారతందుకో మహేశ్వరా, నీదు కరుణ చూపుమయా లోకేశ్వరా. మంగళారతందుకో మహేశ్వరా. ఓం నమః శివాయ.
హాయ్ ఫ్రెండ్, ఈ పాట అయితే వీణా చింతల గారు రచించారు. నేను ఏదో ట్రై చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.